ఎక్కడికి వెళ్తాం?
పెసరకాడికి వెళ్ళాం.
ఆ నీళ్ళు కాగబెడుతున్నా, నాకు కాగబెట్టలేదే.
కాబెట్టాం చల్లారి పని.
అసలు అరిపోయి పదింటికల్లా పెట్టాను చెప్పాను నేను. తాళం తీసి తాళం తీసి ఆ డీజిల్ నూనె అగ్గిపెట్టలేడితే అసలే నాటు పోవ తోటలో వేసాం, జిడ్డు ఉత్తరం పట్టేద్ది.
ఆదిత్య
ఆదిత్య అమ్మ వచ్చిందిరా,
ఇప్పుడు కాదు వెళ్తాం.
వెలిగించి డబ్బులు అక్కడ పంచుకుంటున్నారు, వెళ్ళి వస్తాను అక్కడికి. ఈ లోపు నువ్వు ఏం కూర? టమాటా పచ్చడా? ఓహో, నిన్న బండబరగలు తెచ్చాను కదా. అన్నం మధ్యాహ్నం తింటాను, రోజు మధ్యాహ్నం తింటున్నాను, కూర చూపిస్తాను అంతే. ఏం కూర ఉండవు అంటాను. మేము అక్కడ దుయ్యాత అయిపోయాక పదిన్నరకి అన్నం తిన్నాం. అన్నం తిని వచ్చి మళ్ళీ ఇప్పుడు అన్నం తిన్నాం కదా, మధ్యాహ్నం ఒంటి గంట రెండింటికి తింటాను ఎప్పుడు వచ్చినా సరే రోజు. సరే సత్యవతి, డబ్బులు ఇస్తున్నారు అక్కడ, అక్కడికి వెళ్ళి వస్తాను. వీడియో పెట్టేసి వీడియో సరే, నేను అక్కడికి వెళ్ళి వస్తాను.
పెట్టేసా.
నేను సాయంత్రం మర్చిపోయాను, సాయంత్రం వంకాయలు కొయ్యాలి. బుల్సమ్మ గారు వంకాయలు కావాలన్నాడా? మూట మూటకున్న కాయలల్లో కోసి మా అయ్యగారికి ఒక రోజునిస్తే తర్వాత మళ్ళీ ఒక ఇద్దరికో ముగ్గురికో మళ్ళీ ఒక రోజున ఇవ్వాలి. అది మనకు తెలిసిన వాళ్ళు అడిగారు, ఇంటి పక్క వాళ్ళ కాలాలకే ఇవ్వాలి. అర్థమైందా? కాయలు జాగ్రత్తగా చూస్తుండు. వస్తాను వస్తాను, అక్కడికే వస్తాను. ఏరా పాండుడా, ఎలా బళ్ళోకి? ఏం కూర వండుతున్నా?
వంకాయ కూర.
వంకాయలు చిక్కుడుకాయలు తెచ్చుకున్నావా అంటే?
ఇగో చిక్కుడుకాయలు మా పాది, అయ్యో ఉల్లిపాయ కోస్తా, ఇగో పచ్చిమిరకాయలు కోస్తా, ఇగో ఉప్పేసి ఇగో వంకాయలు వేస్తా.
వంకాయలు రాత్రి. సరే నేను వెళ్ళి డబ్బులు తెస్తాను.
చూడు సరిగ్గా మరే కూర అది అలాగా కొంచెం చింతపండు పులుపు పోసి నూనె వేసి మగ్గనిచ్చి దింపుకు తింటే బాగుంటుంది.
చూశాను, ఇంకా చూసేది ఏముంది, ఇంకా మొక్క కింద ఆడింది. ఒక రోజు నాటు చిక్కుడుకాయలు మాకు ఇవ్వచ్చుగా.
కాయని గుప్పుడు కాయలు పెడతానా అసలు ఎంత పందిరి వేసేవాడిని ఏట ఏనిచ్చారు మందా.
వంకాయలు నేను ఇస్తానులే నీకు, కంగారు పడకు.
కొన్నాను రాత్రి పదిహేను రూపాయలు.
సర్లే డబ్బులు పట్టుకొస్తా నాకు. సత్యవతి ఆయ్ డబ్బులు కదా. ఏడు పిల్లడేడే?
ఆడుకుంటున్నాడు.
ఇగో డబ్బులు లోనట్టు కాగలేదుగా నీళ్ళు.
కాబట్టి
ఓయ్ యా తీసాను రా, తీసే ఉందిగా.
తీసే ఉందిగా.
దా తింటావా?
పిల్లలాగా చూడు బయట, బయట చూడు, దోమ దోమంటుంది.
ఏది వచ్చేసింది అప్పుడే. దోకుంటుంది అది. దా వచ్చేయ్, దోకుంటావారా? మనం సర్ప్రైజ్ చేద్దామని సర్ప్రైజ్ చేద్దామని మళ్ళీ వెనక్కి వెళ్ళి దోకుంటుంది అనమాట. బూట్లు ఎక్కడ తీసి తింటావా? సేమ్ ఏదంటావా? అయిపోయిందా స్కూలు? కాళ్ళు కడుక్కుని రామ్మా. పిల్లకుందా సేమియా?
నానా పొద్దున్న తమ్ముడు బాగుందని నాకు ఎదిరించాడు.
యాస్మిని, ఏ సత్యవతి ఉందా పిల్లక?
లేదు.
అయితే ఇదిగో దారా, తింది కానీ దారా. ఇద్దరు తినండి, ఇటు రండి, ఇద్దరు తినండి. కుదురు
నానా
రే, కుదురుకోండి.
తలుపులో నన్ను బద్దలు కొట్టాడు.
అక్క నువ్వు తినండి రే, అక్క నువ్వు తినండి.
నానా.
తీసుకో. పనిలో నుంచి వచ్చిన తర్వాత సైకిల్కి గుణపం కట్టుకుని తర్వాత ఇది కవర్ ఒకటి పట్టుకొచ్చాను. కవర్ దేనికంటే వెళ్ళేటప్పుడు రేగ్గాయలు కోసుకెళ్తాను. మన ఛానల్లో ప్రతి సంవత్సరం రేగుడియాలు పడతాం కదా, ఈసారి చెట్టుని కోసిన కాయలు పట్టుకెళ్ళి పండేసి అప్పుడు రేగుడియాలు అయితే పడతాం. అందుకని నేను రేగ్గాయలు కోసుకెళ్దామని కవర్ తెచ్చుకున్నాను. ఈ గుణపం దేనికి తెచ్చానంటే ఇంటికాడ ఎన్ని కరివేపాకు మొక్కలు వేసినా సరే సరిగ్గా బతుకుతలేదు. ఇక్కడ మనకి కరివేపాకు మొక్క ఒకటి ఉంది, చూద్దాం. ఇక్కడ ఐస్ ఐస్ ఒకటి ఇరవై రూపాయలది, ట్వంటీ రూపీస్ ఉన్నాయా? ఒకటే ఐసులు లేవా? ఐస్ ఏమండి ఇదిగా. ఇదిగోండి, నేను కరివేపాకు మొక్కలకు వచ్చాను కదా, ఈ మొక్కలు బాగున్నాయి, చూద్దాం, అలా పట్టుకెళ్ళి వేద్దాం. ఇదో మొక్క, అదో మొక్క, ఇదో మొక్క, అదో మొక్క. ఈ పట్టుకెళ్ళి ఇంటికాడ వేస్తాను. బాగా బతికినాయి అంటే మా అదృష్టమే. ఎందుకంటే కరివేపాకు మొక్క అంత తేలిగ్గా బతకదు. నేను రోజు పనిలోకి వెళ్ళి ఈ దారంటే వస్తా చూస్తున్నాను, పైకి దుమ్మట్టిందన్న మాట కానీ ఇంటికి వెళ్ళాక ఈ దుమ్ము మొత్తం కడిగేసేసి మొక్కను పెంచామంటే పెరిగిందంటే మట్టుకి బాగానే పనిచేస్తాయి. ఎలాగోలాగానే కనీసం రెండు మూడు మొక్కలన్నా పెంచాలండి ఇంటికాడ.
ఇక్కడ చెట్టు ఉంది, ఇక్కడ కొన్ని కొన్ని కాయలు కోసుకుని ఇక్కడ సాలపోతే కనుక ఎదర ఇంకో చెట్టు ఉంది, ఆ చెట్టు కాడ కూడా కోస్తాను. కింద చాలా కాయలు పడ్డాయి, కింద కూడా బాగానే ఉన్నాయి, ఏమైనా బాగానే ఉంటాయి. అయితే మనకి చట్నీ బాగున్నాయి, చట్నీ కోస్తే తాజాగా ఉన్నాయి కదా, చక్కగా రెండు రోజులు పోయాక అయ్యే పండుతీగా. ఇవన్నీ కాయలే. ఇట్రా కరివేపాకు మొక్క పైన ఒకటి, ఏదో డాబా పైన ఒకటి, కింద రెండు మొక్కలు ఎత్తే ఏదో మొక్క బతుకుద్ది.
అలాగే చెప్తున్నా.
రైట్. అసలు ఆడుకుంటే వెళ్ళి పిల్లలు తీయాలి ఇటు తీయాలిగా. అది పైన శుభ్రంగా కడిగా దుమ్ము గట్ట పట్టింది, అందులో నుంచి కవర్లో నుంచి దుంప, ఇది దుంపతో పాటు బతికిద్దంటావా?
బతుకుంటా.
ఎలాగలా మొక్కలు పెంచాలి బాబు. కింద ఇటు చెప్తాను
ఎట్నా ఇలాగ ఎట్నా?
ఆగు.
ఇదిగో
దుంప ఇది బతుకుద్దే బతకదు
బతకదంటావా?
చెప్పలే. ఇయా ఏర్లు వస్తున్నాయిగా.
ఏ
ఇగో ఇగో
ఇదిగో ఇలా పాతి పెట్టేస్తే ఈ మొక్క డబ్బాలో పెట్టి పైన
ఆ చిన్న మొక్క పక్కన పెట్టచ్చు.
చిన్న మొక్క పక్కన పెడితే ఇది కూడా బతికింది అనుకో, దాంతోపాటు ఉంటుంది.
అలాగే.
ఇది ఇది ఏరా ఇదిగో దీన్ని ఏం చేస్తామంటే బయట ఎక్కడ దగ్గర పెడితే కానీ ఈ రెండు శుభ్రంగా కడిగి, ఇదిగో కడిగే ముందు ఇదిగో రేగుడియాలు పడదాం కదా మనం ప్రతి సంవత్సరం. రేగుడియాలు తెచ్చిన అయితే రెండు రోజుల్లో ఇంటికాడ వండితే పండుతాయి
ఈ రెండు మొక్కలు ఏంటి కూరలో ఉంటాయి ఇంటి
చెప్తానుగా. ఇది కింద ఒకసారి స్లోగా పోయి పోగ్గా పోయి అటు ఇటు ఎక్కడకుండా కాయలు
వెళ్ళిపోతాయి. ఇందులో వస్తాను.
అది బాగాలేదు.
ఏం కాదు, పచ్చిమిరకాయలు.
సరే అయితే తీసేం మరి పచ్చిమిరకాయలు. రెండు రోజులు ఇంట్లో వండితే పండుతాయి. పండాకప్పుడు రేగుడియాలు పడదాం.
అలాగే.
స్లోగా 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 స్లోగా. బాగున్నాయి కాయలు, చెట్టు కింద అడ్డాయి కూడా బాగున్నాయి. తాజాగా ఉన్న కాయలు ఏరుకొచ్చాయి, బాగున్నాయా?
బాగుంది.
సంచిలో వేసి సంచిలో వేసేసి సాయంత్రం ఏం చేస్తామంటే తుక్కు అంతా తీసేసేసి శుభ్రంగా కడిగి దాసామంటే రెండు రోజుల్లో పండుతి రేగుడలు పడదాం.
అలాగే.
అవునే ఆ ఏమనిచ్చి ఈ మొక్కలు శుభ్రంగా పైన కడిగేసేస్తే ఇదిగో కరివేపాకు మొక్కలు పెట్టిన తర్వాత విత్తనాలు పోసేయాలి. ఏదే తోటకూర విత్తనాలు. ఇందులో ఇంటికాడ ఉన్న దానివు కొద్దిగా అంతా ఇదిగో ఈ బారుగా పెరిగిపోయిన మొక్కలు ఈ కలుపు ఇవన్నీ తీసేసుకోవే. పోసి అందరూ పోసి ఓ మొక్క ఇక్కడ ఇదిగో ఇక్కడ ఈ మొక్క ఎండిపోయింది కదా, చోట్లకి చెప్తాను. అక్కడ ఎండిపోయిన మొక్క అలగలగలగలగ ఇదిగో ఇక్కడ చిగురు వస్తుంది, ఇక్కడ చూడు, ఇదిగో ఇదిగో అలగలగ ఇది బతికింది అనుకో, దీంతో పాటు అది వేద్దాం, అది ఇది బతికింది అనుకో, ఏదో ఒకటి బతికిద్ది మొత్తానికి.
కింద అలాగే. నీళ్ళు పోసాను, నీళ్ళు పోసానా?
పోయి కరివేపాకు మొక్క చాలా ఇంపార్టెంట్ బాబు. ఎక్కడో దిక్కున ఏదో మొక్క బతకాలి. తీసేస్తే రోజు నీళ్ళు వస్తుంటే
కొంచెం దీవాలమ్మ
సరిపోద్ది. అలాగ అలా కాదు, మామూలుగా తిన్నాం గిట్టే అలాగొద్దే, అది అలాగెట్టేయాలి.
ఎరగట్ట.
కుదరలేదా? ఇక్కడ తొణుకొని తీసుకో, తొణుకొని తీసుకో, అక్కర్లే తొణుకు సరిపోద్ది.
అదిగో గుణ గుణపంతో తీయవలసింది. ఎక్కడుంది?
ఇదిగో ఇందులో చూడు, మిరప మొక్కలు కాడ వేసాను చూడు, మిరప మొక్కలు కాడ కింద కొంత గుల్ల చేద్దామని అక్కడ పెట్టాను. ఇది తీసే, ఎలాగప్పుడు గుల్ల చేస్తాంగా, జాగ్రత్త మొక్కలు.
ఆ నీళ్ళు బయటకు తోడేసేసి ఎలాగోలా నువ్వు మొక్క అన్న బతికించాలి బాబు. అంతమాన కరివేపాకు వెళ్తుంటే ఎవరు ఎడుతున్నారు, ఎవరు ఎడుతున్నారు. అలా సరిపోద్ది కదా అది. ఇప్పుడు ఏం చేస్తామంటే కింద గుల్లది అలా చుట్టూరు కూరేయాలి. అయ్యో ఆ కరివేపాకు మొక్క ఏళ్ళు ఇక్కడ దాకా వచ్చింది. ఆ చెట్టు ఆ ఏళ్ళు చిన్నగా మొక్క అసలు వంకర రాకూడదు.
అదిగో
నీరు అయ్యి
పోతాను,
రెండు చేతులతో వదిలే, అది ఎలాగుండాలి మొక్క. అలాగే ఈ తొణుకుతోటి కింద మట్టి కుదంతా ఇలా పొడిచి మొదలై
వేస్తాను. ఈ దెబ్బ అంతా ఖాళీ.
ఖాళీ. చాలు.
వేరే
అంతేనా?
అంతే.
పైన కూర్చున్న నీళ్ళు జిమ్ము, ఆ మొక్క కూడా జిమ్ము స్లోగా దాని మీద వేయకు, పిలక ఊడిపోద్ది.
నీళ్ళు లాగుతుంది మొక్క, నీళ్ళు లాగుతుంది మొక్క.
చుట్టూరు పోసి అలా గుల్లది. అటు పైన కూడా మొక్క వేద్దాం. మొక్క ఎట్టి చెప్తాను, పోసాకైనా సరే కిందకి వెళ్తాయి నీళ్ళు. ఈ సైడ్కి నొక్కుదంతా
ఇదిగో
అంతే. ఇప్పుడు నీళ్ళు చెప్తాను, అలా నొక్కినా సరే అది దుంపనే ఈ నీళ్ళు వత్తలో మళ్ళీ ఎలాగ లూజ్ అవుద్ది నువ్వు పెట్టింది.
అదిగో
అంతే. పోసే మట్టి అంతా వేసే చెప్తాను. గంటి అలా అసలు లూజ్ అన్నది ఉండకూడదు. ఎన్నో జమ్మకు చేతితో తీసుకో చెప్తానే.
ఇదిగో
అంతే, అవి మట్టుకు దానికి సరిపోవాలి. మొత్తం అవి మూడు బిరకలకు రావాలి అవి. అంతేనాక?
గింజ ఎంత ఉందని
అంత కిందకి వెళ్తే బాగుంటుంది ఏమన్నా.
బాగా కప్పు. సరే, ఇది మూడేసి చెప్తాను. అదే పొట్లం కట్టి పైకి ఏం కాపాడతలేదుగా,
కనపడతలే.
కనపడడం ములిసిపోతాయా? సరే, సొంబేది
ఇక
దగ్గరికి వెళ్ళు. అక్కలే సొమ్ము తీసుకో, అక్కడికి ఎందుకది?
ఇక్కడ పెడతాను.
అక్కడ ఆ చెట్టును కోసుకొచ్చేట
కోసాక వెళ్దాం కదా.
వెళ్ళి ముందు కోసుకొచ్చి అక్కడ మూడు కాయలు నాలుగు కాయలు ఉన్నాయి కోసుకొచ్చి ఈ లోపు చూస్తాను, బేగ రావాలి. కోసావా? ఆయ్, ఆ నల్లకాయ కూడా కోసే. ఏ మూడు చాలు. పైసలు వస్తున్నాయా? ఆగు, వస్తున్నా నాకు. ఇదిగో ఈ కాయ లావైనా సరే చాలా లేద్ది ఇది.
ఇందులో ఏముందని
చెప్తాను, కిందకి కిందకి
కింద ఉంది చూడు,
ఇది కోసి వచ్చేది
అది కోసేయచ్చు కింద.
ఇదా?
ఇది ఇది ఒకటి కోసానా?
కొయ్ కొయ్,
ఇది
ఆశ వరకున్నాడు, ఆశ వరకు. ఇది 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 కూడా కోసి, అది కోసి, అదే పైకి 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 అక్కడ కాదు, కాయట్టుకో.
కాయ కాదు, తీసుకొచ్చు. అది చూడు, కొయ్యి. అయ్యే
ఆ నాలుగు అలాగ ఉండే అవి ఇంకా తయారవ్వాలి.
సరిపోతాయి.
ఇంకొక కాయ ఉందా ఇందులో? కోసేద్దాం.
కాయలు ఇప్పుడిప్పుడే ఈ ఆకుల్లో కాపాడుతాడు అన్నాడు.
అదే బాగా
మా అయ్యగారికి వంకాయలు అంటే ఎంత ఇష్టం. నిరుడిచ్చాం అక్కడ ఉన్నాడు. సరే అక్కడ కూర్చో, పీట ఎక్కడ పీట వేసుకుని అక్కడ కూర్చో. మా అయ్యగారికి బుల్సమ్మాయి గారికి వంకాయలు అంటే ఎంత ఇష్టం. ఇగో ఈసారి ఈ ఈ రోజు మటుకు బుల్సమ్మాయి గారికి ఇచ్చి మళ్ళీ ఒక నాలుగు రోజులు అయితే మళ్ళీ తయారవుతాయి. ఒక రోజున బేండోల సూరకి కోటోల రాజుకి అడిగారు వాళ్ళు. వాళ్ళకి ఒక రోజున వచ్చి తర్వాత ఇంకేమైనా ఉంటే మనం ఒక రోజున వండుకుని మళ్ళీ ఇంటి పక్క వాళ్ళకి ఇద్దాం. ఇది ఇలా కట్టుకు ఒక అర కేజీ అన్న కూరకు సరిపోతాయి. అలగలగా బాగానే వచ్చినాయా. నేను ఇక్కడ రావు అనుకున్నాను.
కేజీ కాయలు వచ్చినాయి.
కేజీ ఉండవు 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 ఇంకేసి వదిలేసి.
కొండ కేజీకి ఏమైనా ఎన్ని దొరుకుతాయా?
కానీ ఆ కాయ ఏదో సరే ఇది బారుగా ఎంత బారు వచ్చినా సరే లేతగానే ఉంటుంది ఇది. ఇంకా ఇంకా లావైనా పర్లేదు, ముక్కలు ఎక్కువ వస్తాయి అన్నమాట.
అదే మూడు కాయలు అయితే అన్ని ముక్కలు అవుతాయి.
ఈసారి లావయ్యేదాకా ఉండొచ్చు, అందుకే నేను ఆ కాయ కోసేసాను. ఈ సైజు కూడా.